హాయ్ హలో అని అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మీ ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చానన్న. ఈ వీడియోలో కనిపించే 15 బర్రెలు అయితే అమ్మకానుకోండి. ప్రజెంట్ దీంట్లో స్టార్టింగ్ రేట్ వచ్చేసి 1,35,000 నుండి 1,45,000 వరకు అయితే ఉన్నాయన్న. ఇప్పుడు దీంట్లో మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 6 లీటర్ల నుండి 7 లీటర్లు ఇచ్చే బర్రెలు అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు, మంచిగా ఉన్నాయన్న బర్రెలు. ఇవి ఈనేసి అయితే 25 డేస్ లోపలనే అవుతుందంట. రైతు వచ్చేసి మొత్తం 15 బర్రెలు అయితే తీయడం అయితే జరుగుతుందన్న. చూసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఆ నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి. ఇవైతే ప్రజెంట్ అయితే హైదరాబాద్లో ఉన్నాయన్న, పహాడీ దగ్గరలో ఉన్నాయి. ఇప్పుడు చూసుకోవచ్చు, ఇవి ప్యూర్ ముర్రా ఉన్నాయి. అన్నిటికీ ఆ పే దుడ్డెలు ఉన్నాయి, కొన్ని దాంట్లకు మొగ దుడ్డెలు కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి ఆ ఫామ్కి విజిట్ కండి, కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. దీంట్లోకైతే మీరు ఎన్ని పూటలైనా చెక్ చేసుకోవచ్చు అన్న పాలు. దీనికి ఫీడింగ్ వచ్చేసి కందిచున్ని గోధుమ పుట్ట అయితే పెడుతున్నారు అన్న. ప్రజెంట్ వచ్చేసి కుట్టి కూడా పెడుతున్నారు ఇప్పుడు ఒట్టి కుట్టి పెడుతున్నారు, జొన్న కుట్టి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనిపించే నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి. చూసుకోవచ్చు, మంచిగా ఉన్నాయి బర్రెలు. చూసుకోవచ్చు అన్న మీరు, టాప్ క్వాలిటీ బర్రెలు ఉన్నాయి ఇవి. దీంట్లో అండర్ క్వాలిటీలు కూడా ఇప్పుడు మీరు అక్కడ వెళ్ళి దీంట్లో సన్లు ప్రాబ్లం ఉన్నా ఏమన్నా ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అయితే ఆడుండి మీరు దగ్గరకు పోయి చెక్ చేసుకోండి. నేను చెప్తున్నా అని కాదన్న, మీరు మీకు నచ్చితేనే బేరం చేసుకోండి. చూసుకోవచ్చు, దీన్ని ప్యూర్ ముర్రా ఉన్నాయన్న. ఒక్కొక్కటి అయితే అవి కొమ్ములు అయితే ఒకసారి చూసుకోవచ్చు మీరు. అన్ని ముర్రా జాతివి ఉన్నాయన్న. 15 బర్రెలు ఉన్నాయి. చూసుకోవచ్చు, దీని అండర్ క్వాలిటీ కూడా ఒకసారి చూసుకోవచ్చు అన్న. ఇవి ఫస్ట్ సెకండ్ లాక్టివేషన్వి, థర్డ్ లాక్టివేషన్వి ఉన్నాయన్న బర్రెలు వచ్చేసి. ఇవి ప్రజెంట్ అయితే హైదరాబాద్లో అయితే ఉన్నాయన్న. ఇవి ఈనేసి అయితే 25 డేస్ అవుతుంది. దీంట్లో రేట్లు వచ్చేసి 1,35,000 నుండి 1,45,000. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. మినిమం అయితే 1,25,000 మీద ఏమన్నా మాట్లాడేటట్టు అయితేనే కాల్ చేయండి అన్న. ఇప్పుడు టైంపాస్ కాల్ అయితే చేయకండి అన్నట్టు, ప్లీజ్ టైంపాస్ కాల్ అయితే చేయకండి. చూసుకోవచ్చు మీరు బర్రెలకు ఒకసారి చూసుకోవచ్చు అన్న. దీంట్లో అండర్ క్వాలిటీ కూడా, దీంట్లో హైట్ కానీ. ఇప్పుడు ఇవి వచ్చేసి అయితే మన దిక్కు వచ్చేసి 25 డేస్ అవుతుంది. ఒక్కొక్క బర్రె ఈని 25 డేస్ అట్లనే అవుతుంది అన్న. అన్నీ దీంట్లో దుడ్డేలు కూడా మీరు అక్కడ వెళ్ళి చూసుకోండి. దుడ్డేలు ఉన్నాయా లేవా, పే దుడ్డేలా ఆడి దుడ్డేలా ఏవో ఒకసారి చూసుకోండి. మీకు నచ్చితేనే బేరం చేద్దాము. చూసుకోవచ్చు, మీకు లొకేషన్ పెడతా అన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మినిమం 1,25,000 మీద ఏమన్నా మాట్లాడేటట్టు అయితేనే కాల్ అంటే చేయండి. రైతుకు వచ్చేసి ఆయన చెప్పిన అయితే జరిగింది. దాదాపు 15 బర్రెలు అయితే తీయడం జరుగుతుంది. చూసుకోవచ్చనా. మరిన్ని బర్రెలు కావాలంటే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి. చూసుకోవచ్చు, మంచిగా ఉన్నాయి. 15 బర్రెలు ఉన్నాయి అన్న మొత్తము. వీళ్ళు వర్కర్ ప్రాబ్లం వల్లనే రైతు అయితే తీయడం అయితే జరుగుతుంది, లేకపోతే తీయకపోతుండేనా. మనమైతే అప్పుడు తరిపి గేదెలు అమ్మినప్పుడేమో 9 గేదెలు అయితే ఒక రైతుకైతే కొనియడం అయితే జరిగింది. ఇంకా 2 గేదెలు జాఫరాబాద్ వచ్చేసి 3 గేదెలు ఉండే. మన యూట్యూబ్ ఛానల్ అయితే చూసుకోండి మీరు. ఈయన దగ్గర ఈయన షెడ్కి వెళ్ళి దాదాపు 13 బర్రెలు తీసుకున్నా. 13 బర్రెలు అయితే తీయడం అయితే జరిగింది. నేనైతే ఒక 3 ఏమో ఆంధ్రాకి అమ్మిపించిన, ఇప్పుడు 9 బర్రెలు.